ఆ స్థానంలో పెట్టాలి. గమనించుకోండి దేవుని ప్రియులారా, తండ్రి లాంటి క్యారెక్టర్ కలిగినటువంటి, తండ్రి లాంటి జ్ఞానం కలిగినటువంటి, తండ్రి లాంటి ఆలోచన కలిగినటువంటి కుమారుణ్ణి దేవుడు హెచ్చించాలి. ఇక్కడ వాక్యంలో మనం చూసుకుంటే, దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచ స్థిరపరచబడగా అతన్ని దేవుడైన యెహోవా అతనితో కూడా ఉండి అతన్ని బహుఘనుడైన రాజునిగా చేశాను. బహుఘనుడైన రాజునిగా చేశాను. ప్రియులారా, తండ్రి మనం చూసుకున్నట్లయితే ఒక దేశానికి రాజు తండ్రి స్థానంలో తన యొక్క కుమారుణ్ణి రాజునిగా చేయాలని తండ్రి యొక్క ఉద్దేశం. అయితే ఆ క్వాలిటీస్ కలిగి ఉన్నాడా లేదా, ఆ లక్షణాలు అతనిలో ఉన్నవా లేవా చూస్తే తండ్రి కంటే కుమారుణ్ణి ఎక్కువగా దేవుడు ప్రేమించినట్లుగా, కుమారుడికి ఎక్కువగా ఘనతనిచ్చినట్లుగా ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. అంటే అంత జ్ఞాని, అంత దేవుని యొద్ద భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి కుమారుడు. ఆ కుమారుడే సొలొమోను. ఈరోజు నువ్వు ఎంత భక్తిలో నడుస్తున్నావో, ఎంత దేవునితో నడుస్తున్నావో, ఎంత దేవుని సంబంధిగా ఉన్నావో, నీ బిడ్డలు అంతకుమించి దేవుని సంబంధులుగా ఉండాలి. అంతకుమించిన సంబంధులుగా ఉంటే దేవుడు నిన్ను ప్రేమించిన దానికంటే, నిన్ను చూసుకున్న దానికంటే, నిన్ను హెచ్చించిన దానికంటే, నిన్ను గనపరిచిన దానికంటే అధికముగా గనపరుస్తాడు. ఇక్కడ బహుగా గనపరిచాడు. ఎవరనండి? సొలొమోనుని బహుగా గనపరిచాడు. అంతే, అధికముగా గనపరిచాడు. అక్కడ దేవుడు గనపరిచి రాజునుగా నియమించాడు. దేవుని ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు దేవుడు నీతో ఉండి, చూడండి ఇక్కడ, దేవుడు నీతో ఉండి నిన్ను ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నీవైతే దేవుని అనుసరిస్తున్నావు, నీవైతే దేవుడితో నడుస్తున్నావు, నీవైతే దేవునితో ప్రయాణం చేస్తున్నావు. ఇలాంటి ప్రయాణం నీ బిడ్డలకు అప్పగించినప్పుడు, ఇలాంటి మరి దేవుణ్ణి నువ్వు నీ బిడ్డలకు అప్పగించినప్పుడు దేవుడు నీ బిడ్డలతో ఉండాలి. దేవునికి స్తోత్రం. నువ్వు అప్పగించేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్పగించాలి. అప్పగింతల్లోనే తేడా ఉండకూడదు. అప్పగింతలు ఇచ్చినప్పుడే ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, ఒరే బాబు, నేనేదో నమ్మేసుకున్నాను కానీ, నేనేదో మరి దూకేశాను కానీ, నేనేదో ములిగేశాను కానీ, నేనేదో దిగేశాను కానీ, మీరు మాత్రం ఈ త్రోవలోకి రాకండ్రా అని చెప్తా ఉన్నారు.
బిడ్డ, నీవు దావీదు దేవుడితో నడిచి, దావీదు దేవునితో ప్రయాణము చేసి, దావీదు దేవునితో ఉండి, అలాంటి మరి ఆ ఆ యొక్క లక్షణాలను, ఆ యొక్క ప్రయాణమును దావీదు కొడుకైనటువంటి తన సొలొమోనుకి అప్పగించేటప్పుడు ఎలా అప్పగించాడంటే చక్కగా అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కగా అప్పగించాడో, ఎంత చక్కగా అప్పగించి ఓ అప్పుడు మరి చక్కనైనటువంటి లక్షణాలను కూడా కలుగజేసి ఆ తండ్రి తనకు అప్పగించి వెళ్ళాడని మనం చెప్పొచ్చు. ఈరోజు నువ్వు నీ పిల్లలకి దేవుడిని పరిచయం చేయాల్సిందే. ఈరోజు నువ్వు దేవుణ్ణి పిల్లలకి అప్పగించవలసిందే. దేవుడు సొలొమోనుతో ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? సొలో మరొక మాట ఉంటుందండి, మంచి మాట. ఏ మాట అంటే, ఇదిగో దావీదు అంటాడు, ఒరే బాబు, నేను లోకులందరూ పో మార్గంలో పోయే సమయం వచ్చింది, నేను చనిపోయే సమయం వచ్చింది, కాబట్టి నేను చనిపోతున్నాను, నా బాధ్యతలు నా బరువులు ఇవన్నీ కూడా తీసుకో, దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టకు అని చెప్పాడు దేవుని ప్రియబిడ్డ. దేవుణ్ణి విడిచిపెట్టకు. ఎలాంటి కష్టకాలం వచ్చినా, ఎలాంటి సమయం వచ్చినా, ఎలాంటి సందర్భం వచ్చినా, ఇదిగో నువ్వు ప్రధానుడిగా పెట్టుకోవలసినటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే దేవుడు. ఆ దేవుడు ప్రతి మనిషికి అవసరమై ఉన్నాడు. ప్రతి మనిషిని ప్రేమించేవాడై ఉన్నాడు. ప్రతి మనిషిని దీవించేవాడై ఉన్నాడు. ప్రతి మనిషిని కాపాడేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు ఘనపరచడం మొదలెడితే, ఆ దేవుడు నిన్ను చూసుకోవడం మొదలెడితే ఎవ్వరు కూడా చూసుకొని ఉండరు అంతవరకు. నీ తండ్రి అయినా నీ తల్లి అయినా అంతలాగా నిన్ను ప్రేమించారో లేదో తెలియదు బిడ్డ. నిన్ను ఘనపరచువాడైనా, నిన్ను హెచ్చించేవాడైనా, నీకు తోడుగా ఉన్నవాడైనా దేవునికి మహిమ కలుగును గాక. నీకును నీ బిడ్డలకని తోడుగా ఉంటాడు. అందుకే నీ బిడ్డలకి ప్రార్థన చేయడం నేర్పించాలి, పద్ధతులు నేర్పించాలి, నీ బిడ్డకి దేవుళ్ళు మోకరించడం నేర్పించాలి, నీ బిడ్డలకి దేవుళ్ళు ప్రయాణం చేయడం నేర్పించాలి, నీ బిడ్డలకి దేవుని చెయ్య ఎలా పట్టుకోవాలో నేర్పించు. దేవుని ప్రియ బిడ్డ, వారు వీరు పట్టుకున్నట్లుగా నువ్వు నేర్పించుకో, వారు వీరు నే నడిపించినట్లుగా నువ్వు నడిపించుకో. నీ బిడ్డలని వారితో వీరితో పోల్చుకోకు. నీ బిడ్డలని నువ్వు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నీ బిడ్డల్ని దేవుడితో ఎలా ఉండాలో నేర్పించు. ఇదిగో నీ పిల్లలకు నేర్పించవలసింది, మీ చిన్నాన్న మంచోడు కాదు, మీ చిన్నమ్మ మంచిది కాదు, మీ పెదనాన్న మంచోడు కాదు, మీ పెద్దమ్మ మంచిది కాదు, మీ ఇరుగు పొరుగు మంచోళ్ళు కాదు, లాల్ మంచోళ్ళు కాదు, వాళ్ళింటికి వెళ్ళకు, వీళ్ళతో మాట్లాడకు, వారి దగ్గరికి వెళ్ళకు, వీరి దగ్గరికి వెళ్ళకు. ఇది నేర్పించడం కరెక్ట్ కాదు. నువ్వు నేర్పించవలసింది ఏంటంటే భక్తిలో వర్ధిల్లు. హల్లెలూయా. ఎక్కడ వర్ధిల్లాలి? భక్తిలో వర్ధిల్లు. దేవుడితో కొనసాగు, దేవుడితో జీవించు, దేవుడితో ప్రయాణం చేయి, దేవుడితో ఉండు. భక్తిని నేర్పించు నీ బిడ్డలకి, భక్తిని నేర్పించు దేవుని ప్రియ బిడ్డ. ఇదిగో మీకు అందరికీ చెప్తున్నాను, బర్త్డేలు వస్తే సినిమా పాటలు పెట్టి వారిని ఎడిటింగ్లు చేస్తున్నారు. ఎడిటింగ్లు చేయంగానే వారు ప్రతి బర్త్డేకి మీరున్నా లేకపోయినా ఇలాగే సినిమా పాటలతో ఎడిటింగ్ చేసుకొని పెట్టుకోవాలేమో అని అనుకుంటారు. నువ్వు నేర్పించే భక్తి అది. స్టైల్ నేర్పిస్తున్నావు, స్టైల్గా ఎడిటింగ్లు చేస్తున్నావు, స్టైల్గా నువ్వు స్టేటస్లు పెడుతున్నావు. నీ బిడ్డల పట్ల నీవు పెట్టే స్టేటస్లు వారిని ఇగోకి తీసుకెళ్తాయి, వారి గర్వాన్ని నేర్పిస్తాయి, వారు ఇగోతో జీవిస్తూ ఉంటారు. అరే నువ్వు హీరోరా అంటే హీరో మీద ఫోకస్ చేస్తాడు, చదువు పక్కన పెడతాడు, ఆడికి ఆడి చేయాల్సిన పనులన్నీ పక్కన పెడతాడు, అన్నీ పక్కనెట్టి నేను హీరోని అంట. నువ్వు చదువుకోకపోతే he hero అవ్వవు, ఏ హీరో అవ్వు నువ్వు. ఎక్కడ పని చేయవు, ఎక్కడ విలువ ఉండదు నీకు, సమాజంలో పరువు ఉండదు నీకు. ఊరికే వాళ్ళు అనేగానే నేను హీరోనంట, నేను హీరోనంట. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమ, నాకు తెలిసిన ఆ కుర్రోడు ఉన్నాడండి. ఆడు వాళ్ళ ఊర్లో పెద్ద హీరోలాగా ఫీల్ అవుతూ ఉంటాడు, పెద్ద హీరోలాగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఒకటి నుంచి పది అంకీలు రావు. ఏంటండి, ఒకటి నుంచి పది అంకీలు రావు. ఉద్యోగం చూడమంటాడు, ఎక్కడైనా ఉద్యోగంలో జాయిన్ అవుతాడట. ఒకవేళ ఒరే బాబు వీళ్ళక్కడ చిన్న చిన్న ఉద్యోగం ఉంది చూసుకోరా అంటే, చిన్న ఉద్యోగం ఉంది చేసుకోరా అంటే, అచ్చచ్చే అలాంటి ఉద్యోగం నేను చేయను నామోసి. ఏంటండి మరి ఎలాంటి చేస్తావురా అంటే పెద్ద పెద్ద ఆఫీసుల్లో చేస్తాడంటే ఉద్యోగం. ఏం చేస్తావురా అంటే నేను బ్యాంక్ ఎంప్లాయ్ అయిపోవాలి. ఎలాగైపోతావురా అంటే ఏది ఒకటి నుంచి పది అంకెలు చెప్పు అని అంటే, అబ్బే మా ఫ్రెండ్ ఆడు బాధ తట్టుకోలేక తీసుకెళ్ళి టీ టైంలో జాయిన్ చేశాడు. జాయిన్ చేస్తే అవతలోడు ఒక టీ తాగి పది రూపాయలు ఇస్తే వీడు ఆడికి చిల్లర ఇవ్వాలని చెప్పేసి ఇరవై రూపాయలు ఇచ్చాడట. దేవాస్తోత్రం. బిడ్డలారా, మీ బిడ్డల్ని హీరో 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 అని సెల్ ఫోన్లో అలా హైలైట్ చేసి, ఆ ఇన్స్టాల్ చేసి, ఆ యూట్యూబ్లు చేసి, అవి చేసి, షార్ట్ చేసి, ఈ చేసి ఆ హీరో చేస్తే చదువు పక్కన పెడతాడు, ఆడి గోలు పక్కన పెడతాడు, ఆడి గురి పక్కన పెడతాడు, అన్నీ పక్కన పెడతాడు. ఇప్పుడు ఏమైపోతాడంటే నేనే హీరో.
నేనే హీరో, వాడికి వాడే చెప్పుకోవాలి హీరో అని, ఎవడో చెప్పడు. బిడ్డలారా, పిల్లలు పాడు చేయకండి. ఇదిగో దావీదు తన కుమారుడికి దేవుణ్ణి అప్పగించాడు. నీవు నీ కుమారులకి దేవుణ్ణి అప్పగించు, భక్తి నేర్పించు, దేవుడితో కొనసాగడం నేర్పించు, దేవుడితో కొనసాగడం నేర్పించు. వేరే ఏమి నేర్పించక, అనవసరమైన నేర్పించక, బైబిల్ చదవడం నేర్పించు. ఆటోమేటిక్గా నువ్వు పద్ధతులు నేర్పించ అవసరం లేదు, ఆడంతటాడే పద్ధతిగా మారిపోతాడు. ఎట్లా వచ్చింది పద్ధతి? ఏ విధంగా వచ్చింది పద్ధతి? బైబిలే నేర్పించారు. దేవుడు తోడిగా ఉండేటట్టు ప్రార్థించు రోజు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉండేటట్టు ప్రార్థించు, పక్కనే ఉండేటట్టు ప్రార్థించు. నువ్వు ప్రార్థన చేసి వారికి కూడా ప్రార్థన నేర్పించు. ఈ విధంగా చేసుకోవాలనేది స్తోత్రం. ఈ విధంగా నేర్చుకోవాలని ప్రార్థన నేర్పించు. బిడ్డలారా, ఇదిగో వాక్యం వింటున్నారు కానీ అది వెళ్తుందా నీలోకి, వెళ్తుందా లేదా పరీక్ష చేసుకో. ప్రభువా, నాకెంత అర్థమవుతుంది, ఎంత వ్యర్థంగా పోతుంది, ఎంత అర్థమవుతుంది నాకు, ఈ వాక్యం నాలో ఎంత పని చేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది, నేను ఎంతవరకు వాక్యాన్ని పాటిస్తున్నాను, ఎంతవరకు నేను ఈ విధంగా భక్తి చేస్తున్నాను. బిడ్డలారా, నువ్వు చేసే భక్తి, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే నీ యొక్క పనులు నీ బిడ్డల కాచేవిగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఎంత కష్టపడినా నీ బిడ్డల కోసమే కష్టపడుతున్నావు. ఎవరు నన్ను అడుగు, ఎంతటి వారు నన్ను అడుగు, ఏమండి ఎందుకండి కష్టపడుతున్నారంటే నా పొట్ట కోసం అని చెప్పడు, నా బిడ్డల కోసం అండి. ఎవరి కోసం కష్టపడుతున్నారట? నా బిడ్డల కోసం. వాడిని వెళ్ళి అడిగితే వాడు పెద్దోడైన తర్వాత, అరే ఎవరి కోసం రా కష్టపడుతున్నావు అంటే నా బిడ్డల కోసం అండి. ఎంతైనా పిల్లలకే కదండి. మనం ఎంత చేసినా ఎక్కడికి పరిగెత్తినా ఎవరి కోసం అండి? ఎవరి కోసం? పిల్లల కోసం. నీ పిల్లలకి దేవుణ్ణి భక్తి నేర్పిస్తే నువ్వు ప్రత్యేకంగా పని నేర్పించ అవసరం లేదు. దేవుణ్ణి భక్తిలో ఉన్న పిల్లలు దేవుని మహిమ స్వరూపులు. దేవుడు నేర్పిస్తాడు ఆటోమేటిక్గా. దేవుడు నేర్పించుకుంటూ వెళ్తాడు. దేవుడు నేర్పిస్తాడు నీ పిల్లలకి ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో, ఎవరికి ఎలాంటి కౌంటర్ ఇవ్వాలో, ఎవరిని ఎలా గౌరవించాలో, ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో దేవుడే నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్లరా, ప్రార్థన చేస్తున్న నీవు నీ ఒక్కడివే చేసుకుంటే సరిపోదు. నేనేదో దిగిపోయాను, నువ్వు దిగకరా, నేనేదో వెళ్ళిపోయాను, నువ్వు రాకరా అని చెప్పి వారిని రాంగ్ డైరెక్షన్లోకి నువ్వు నడిపించావా? మిస్గైడ్ చేసావా? మిస్గైడ్ గనక చేసావా? నీ బిడ్డల్ని మిస్గైడ్లో ప్రయాణం చేపించావా? తర్వాత బాధపడేది నువ్వే.
తర్వాత అయ్యో నా బిడ్డలు ఏంటి ఎలాగైపోయారు, అయ్యో నా బిడ్డ భవిష్యత్తు ఏంటి ఎలాగైపోయింది, అయ్యో నా బిడ్డ భవిష్యత్తు ఏంటి ఎలాగైపోయింది. మిస్గైడ్ చేస్తున్నావు, నువ్వు మిస్గైడ్ చేస్తున్నావు, రాంగ్ డైరెక్షన్లోకి నడిపిస్తున్నావు, రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తున్నావు. అవసరమైతే నీ బిడ్డలకు ఒక దెబ్బేసి త్రోవలోకి తీసుకురా, త్రోవలో పెట్టు దేవుని ప్రియ బిడ్డ, నీవు తప్పే ఉండదు. చక్కనైన మార్గాలు నేర్పించండి, చక్కనైన త్రోవలు నేర్పించండి. వారట్లా వీరట్లా వారు వీరు వీరు ఎక్స్ట్రాలన్నీ మనకొద్దు, ఎక్స్ట్రాలన్నీ మనకొద్దు. నువ్వు దేవునితో ప్రయాణము చేయించవలసిందే నీ బిడ్డలని. ఈరోజు అలా చేయించకే మన చుట్టుపక్కల వారు ఎంత బాధలు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం కళ్ళతో. మాట వినట్లా, ఎదురు చెప్పడం, తిరిగి కొట్టడం. ఏమన్నా అంటే కొడతారు కూడా. ఏం చేస్తారండి? ఏమన్నంటే తిరిగి కొడతారు. అయ్యో మాట వినట్లేదు, నువ్వు చేసిన తప్పేంటో చెప్పమంటావా? భక్తి నేర్పించట్లేదు, ప్రార్థన నేర్పించట్లేదు. ఎంతసేపు నా పిల్లలు నలుగురు దగ్గర తక్కువ కాకూడదు, నా పిల్లలు ఎలా ఉండాలా, నా పిల్లలు. కొంతమంది ఏం చేస్తారంటే తిండి పెడతానే ఉంటారు, అందరికంటే లావుగా కనపడాలంట వాళ్ళ పిల్లలు, అందరికంటే గట్టిగా కనపడాలంట. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? స్కూల్కి వెళ్ళేటప్పుడు జోబి నిండా డబ్బులు ఇచ్చి పంపిస్తారు, డబ్బులు ఇచ్చి పంపిస్తారు. ఎందుకంటే అందరి ముందు కొనుక్కొని తినాలంట మన పిల్లలు. బిడ్డలారా, పెట్టుకోగానే తప్పు లేదు, కానీ నీ పిల్లలకి నువ్వు నేర్పించవలసింది నేర్పించకపోతే, అప్పగించవలసిన దేవుణ్ణి అప్పగించకపోతే, ఇవ్వవలసిన దేవుణ్ణి ఇవ్వకపోతే, ఈరోజు దావీదు కుమారుడు సొలొమోను లాంటి జీవితం ఎట్లా వస్తుంది? నలభై సంవత్సరాలు ఏం చేశాడండి? రాజ్య పరిపాలన చేసినటువంటి సొలొమోను, దావీదు కొడుకైనటువంటి సొలొమోను నలభై సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు. మన పిల్లలు పుట్టి పెద్దోళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేస్తారు. అన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎలాంటి పరిపాలన చేశాడో చెప్పమంటారా? ఒక యుద్ధం కూడా జరగలేదట. ఆ రోజుల్లో దేశాలు దేశాలకి ఏం జరిగాయండి? యుద్ధాలు జరిగాయి. కానీ నలభై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేస్తే ఏం జరగలేదంట? ఒక్క ఒక్క చిట్టుకుడంత యుద్ధం కూడా జరగలేదట, ఒక్క ఫైటింగ్ కూడా లేదట. ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఈ బుర్ర నిండా దేవుడు ఏం చేశాడో తెలుసా? తన తండ్రి అప్పచెప్పినటువంటి, ప్రభువా నా కొడుకుని నీ చేతుల్లో పెడుతున్నా, నీ ఇష్టం, నేను వెళ్ళిపో, నేను వచ్చేస్తున్నాను నీ దగ్గరికి, నా కుమారుడి బాధ్యత నీకు అప్పగిస్తున్నా, నా బిడ్డను తీసుకొచ్చి నీకు అప్పగిట్లు. సమూయేలు పుట్టంగానే పుట్టే వరకు ఏడుపు. ఏం చేసిందండి? పుట్టే వరకు చర్చిలో పడుకొని కూర్చొని ఏడుపు, ప్రభు ఆ బిడ్డ బిడ్డ కావాలి, బిడ్డ కావాలి, బిడ్డ కావాలి, బిడ్డ కావాలి, బిడ్డ కావాలని ఏడ్చింది. తీరా పుట్టేసిన తర్వాత తీసుకెళ్ళి చర్చిలో పడేసింది. ఇగో పాస్టర్ గారు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు, దేవుని బిడ్డ, నీ దగ్గర వదిలేసిపోతున్నాను. ఏమన్నది? నీ దగ్గర వదిలేసిపోతున్నాను, ఏం చేసుకుని మీ ఇష్టం. చర్చిలో జ్ఞానముతోని తెలివితోని వర్ధిల్లాడు. దేవునికి స్తోత్రం. భక్తితోని వర్ధిల్లాడు. అలాగే సొలొమోను బాబా బాబా మంచి జ్ఞాని అయ్యాడు. నలభై సంవత్సరాలు యుద్ధం లేదు, నలభై సంవత్సరాలు ఎవరితో గొడవలు లేవు. ఎందుకు లేవురా అంటే, ఏ దేశస్థుడైనా రే పలానా దేశం మీద మనం యుద్ధానికి వెళ్దాం పదండి అనగానే అక్కడ ఉన్నోళ్ళు అనేవారు, అయ్యా ఆ దేశం మీద యుద్ధానికి వెళ్తావా, యుద్ధానికి వెళ్తావా, ఒక్కసారి అతనితో మాట్లాడి చూడు, వెళ్ళి మాటల్లో గెలిచి చూడు, ఒకసారి అతనితో మాటలతో గెలిచి చూడు. అంత గొప్పవాడా? అంత గొప్పవాడే. ఎంత గొప్పడు? శబారాణి ఏం చేసింది? ఎంతో దూరం నుంచి వచ్చిందంట. ఆ దేశంలో ఏలుబడి చేస్తున్న రాణి వచ్చి అతని దగ్గరికి వచ్చి, అబ్బా అంత గొప్పోడా, అంత తెలివైనడా, అంత ఇదా అని చెప్పి ఒక దగ్గరికి వచ్చి అతనితో మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు, అమ్మ బాబు ఇతనితో మనం జరిపోలేము. అయ్యా తెలివి. అదే నీకు ఎప్పుడు చెప్తా ఉంటాను, జిమ్కి వెళ్ళి కండలు పెంచి జిమ్కి వెళ్ళి కండలు పెంచుతారు చూసావా? కండలు పెంచినవాడు, దండలు పెంచినవాడు ఎవరినన్నా కొడితే ఎక్కడైనా దెబ్బ తగిలితే కుట్లు వేయించుకోవచ్చు, మాన్పించుకోవచ్చు, అంతేనా? అంతేనా? కానీ తెలివైనోడు కొడితే జీవితంలో కోలుకోలేం. స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. బలమైన వాడు కొడితే వంద ఒక ముప్పై రోజుల్లో కుట్లు మానుతాయి, మా దెబ్బలు మానుతాయి, అన్నీ మానిపోతాయి, మర్చిపోవచ్చు. కానీ తెలివైన వాడు కొడితే జీవితంలో, ఎప్పుడు జీవితంలో కోలుకోలేం, జీవితమే ముక్కలైపోద్ది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, తెలివైన వాడి జోలికి వెళ్ళకండి. ఎవరి జోలికి వెళ్ళా పర్వాలేదు, కానీ తెలివైన వాడి జోలికి వెళ్ళకండి. ఇంకోటి, సౌమ్యుడు ఎవరండి?
చూడండి, వినయముతో జీవిస్తూ ఉంటారు చూసావా, ప్రశాంతంగా బ్రతుకుతారు చూసావా, ఆయన్ని పదే పదే గలకూడదండి. ఈ పాడు జీవితం ఏంటో కానీ ఆడనే గలుగుతూ ఉంటుంది. ఈ పాడులోకం ఏం చేస్తూ ఉంటుంది? ఎవడైతే వాడు బ్రతుకు వాడు బ్రతుకుతాడో, ఎవడైతే వాడి జీవితం వాడు జీవిస్తాడో వాళ్ళే కెలుకుతూ ఉంటాం అస్తమానం. పాపం వాళ్ళకే కష్టాలు ఎక్కువ ఉంటాయి తెలుసా మీకు? మంచోళ్ళకే కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఏ కష్టాలు రా అంటే ఎదురుదాడులు. ఎవరొకరు ఏదో ఒక రూపంలో వారి మీద దాడి చేస్తూనే ఉంటారు. మంచోళ్ళని ఎప్పుడు కూడా దెబ్బ కొట్టాలని చూస్తూనే ఉంటారు. అదే చెడ్డవాడినైతే అమ్మో అమ్మో ఆడి జోలికి వెళ్ళకూడదురా బాబు ఏమంటారు? ఆడి జోలికి, చెడ్డవాడి జోలికి వెళ్తే ఏం చేస్తాడట? ఏమండి ఓ మాట చెప్తానండి, మంచోడిని కొట్టేసిపోతే సైలెంట్గా ఉంటాడు, పిచ్చోడిని కొట్టి చూడు, ఆహా ఆడు ఎలా కొడతాడో తెలియదు మనకి. ఇప్పుడు ఒక కత్తి పట్టుకొని వస్తున్నాడు అనుకోండి, ఏం చేస్తాడు? ఏనండి, కత్తి పట్టుకొని వచ్చినాడు ఏం చేస్తాడు? నరికేస్తాడు. సో అని చూసుకోవచ్చు, అమ్మో వీడు కత్తి పట్టుకొని వస్తున్నాడు రా, జాగ్రత్త పడాలరా, నరికేస్తాడు అని ఉంటా. కర్ర పట్టుకొని వస్తున్నాడు అనుకోండి, ఏం చేస్తాడు? కొడేస్తాడు. జాగ్రత్త బాబు, జాగ్రత్తగా చూసుకోవాలా అని ఉంటుంది. ఇప్పుడు అవతలోడు మనల్ని కొట్టడానికి వచ్చినాడు, మనము కొట్టడానికి వెళ్ళినప్పుడు ఇద్దరమే జాగ్రత్తగానే చూసుకుంటాం. కానీ ఒక పిచ్చోడు జోలికి వెళ్ళామనుకో, ఆడు ఎటు నుంచి కొడతాడో, ఎటు నుంచి దాడి చేస్తాడో, ఎలా కొడతాడో, ఎందుకు కొడతాడో కూడా తెలీదు. అదే ట్విస్ట్. అందుకే చెడ్డవాడిని ఎవ్వరు ఏమనరట. అదంతా ఎందుకు? గొడవలు ఆడుకొని ఒక మంచోడు ఒక చెడ్డోడు స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకోండి, మంచోడినే జైల్లో వేస్తారు. ఎందుకో తెలుసా? అలా చెప్పేస్తారు, సార్ ఏమనుకోకుండా ఈ శిక్ష అనుభవించేయండి, ఆడితో పర్లేను సార్, ఆడితో తల్లప్పు సార్ మాకు. ఏమంటారు? చెడ్డోడిని ఎవరు కూడా టచ్ చేయరు, మంచోడినే టచ్ చేస్తారు. కానీ పదే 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 టచ్ చేసావనుకో, నువ్వు వంద సార్లు టచ్ చేసినా ఒకటే, మంచోడు ఒక్కసారి టచ్ చేసినా ఒకటే. చెప్ మీరే చెప్తారు, ఏమండి ఆడికి కోపం రమ్మన్నా రాదండి, కోపంగానే వచ్చిందనుకో తట్టుకోలేమండి. ఏమంటావు? ఆడిని ఎంత తిట్టు తుమ్ము దుగ్గు జిగ్గు జగ్గు ఆడేమండు, ఆడి గనక కోపం వచ్చిందనుకో వాడు ఎదురు తిరిగాడంటే చాలా కష్టం అండి, తట్టుకోలేం. బిడ్లారా, మంచోడిని పదే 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 ఏడిపించకండి. ఒక్కరోజు ఎదురు తిరిగాడా నీ పని అంతే. తెలివైన వాడు జోలికి వెళ్తే జీవితంలో ఎప్పుడండి, చెడ్డోడు కొడితే బాగు చేయించుకోవచ్చు, మంచోడు కొడితే బాగు చేయించుకోవడానికి ఇంకేముండదు, గుండె మొక్కలైపోద్ది. గుండు గులాబీ జాము, గుండె గులాబీ గుత్తి అయిపోద్ది. స్తోత్రం, హల్లెలూయా. అందుకే బిడ్డలారా, నీవు నేర్చుకోవాలన్న దేవుణ్ణి, నువ్వు అనుసరిస్తున్న దేవుణ్ణి, నువ్వు ప్రయాణం చేస్తున్న దేవుణ్ణి నీ బిడ్డలకు అప్పచెప్పు. అప్పవలసింది అది నీ బాధ్యత, అది నీ బాధ్యత. ఈరోజు నోరు చించుకొని ఇంతమంది పాస్టర్లు ఎందుకు చెప్తున్నారో మీకు ఇప్పుడు అర్థం కాదు, రానున్న రోజుల్లో అర్థమవుతుంది. ప్రభువే, it's true God, ఈయనే నిజమైన దేవుడు, ఈయన తప్ప ఈ లోకములో ఎవరు లేరు. ఆయన ఒక్కడే ప్రపంచాలను ఏలేవాడు, రాజ్యాలను నిర్మించినవాడు, దేశాలను కట్టేవాడు, నీ ఇల్లుని సక్రమంగా నడిపించేవాడు. హల్లెలూయా. అందుకే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. అందరూ నిలిచి నిలబడండి. అందరూ లేచి.